నమస్తే, నేను మీ జర్నలిస్ట్ కృష్ణ. అతి పురాతనమైన సుమారు 40 సంవత్సరాల పచ్చని చెట్లు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఆర్కే హౌసింగ్ కాలనీలో దారుణం చోటు చేసుకుంది. ఓ ఇంటి యజమాని అక్రమంగా కన్నేసి పట్టపగలే తొలగించారు. అందులో ఒక రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి తన ఇంటికి చెట్టు అడ్డుగా వస్తుందనే కారణం చేత కిరాయి కూలీలతో అక్రమంగా పట్టపగలే భారీ చెట్టును ప్రాణం పోయేలా నరికేశారు. ఈ చర్యపై అధికారుల తీరు ఎలా ఉంటుందో వేచి చూడాల్సిన అవసరం ఉంది.
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఆర్కే సొసైటీ కాలనీలో ఉన్నాము. ఇక్కడ అతి పురాతనమైన చెట్టు, సుమారు 40 సంవత్సరాల కింద నాటినటువంటి చెట్టు నిన్నటికి నిన్న ఎవరికి ఎలాంటి పర్మిషన్ తీసుకోకుండా, ఎలాంటి ప్రభుత్వాలతోని, ఎలాంటి అధికారులతోని ఎలాంటి పర్మిషన్లు తీసుకోకుండా వీరు నిర్దాక్షిణ్యంగా 40 సంవత్సరాల కిందే నాటినటువంటి చెట్టును వీరు నరికివేయడం జరిగినది. వీటి కోసం మా ప్రతినిధి వివరణ అడగగా అతను ఏమంటున్నాడు అంటే, మేము అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులతోని మేము పర్మిషన్లు తీసుకున్నాము, మా దగ్గర అన్ని పర్మిషన్లు ఉన్నాయి అని చెప్పి రిపోర్టర్లతోని దురుసుగా ప్రవర్తించుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు ఈ ఇంటి అతను. ఇతనితో సంబంధం ఈ విషయంలో పట్లనే మన కాలనీ అధ్యక్షులు కూడా మాట్లాడారు. అయ్యా, మీరు ఏమన్నా ఉన్నట్టయితే మమ్మల్ని సంప్రదించండి, కాలనీ లోపల ఎవరిని కూడా మీరు టచ్ చేయకూడదు, ఏమన్నా కాలనీకి సంబంధించినటువంటి మమ్మల్ని సంప్రదించమని కాలనీ అధ్యక్షులు కూడా అన్నారు. ఈ విషయంపై ఈ 40 సంవత్సరాలు, సుమారు 40 సంవత్సరాల కింద ఉన్నటువంటి అతి పురాతనమైన చెట్టును నరికివేసుడే కాకుండా ఎలాంటి పర్మిషన్ లేకుండా చేయడం కూడా ఈ చుట్టుపక్కల ఇక్కడే పక్కనటువంటి స్థానికులు కూడా సైతం నిన్నటి నుండి ఏదైతే వైరు పవర్ కనెక్షన్ ఉందో నిన్నటి నుండి ఆ కరెంటు బంద్ చేసి ఇది కొట్టడం నిన్నటి నుండి ఇప్పటి వరకు ఇక్కడ
స్విచ్ పోల్ నాది కరెంటు. ఆయన ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేస్తలే.
కరెంట్ అధికారులు కూడా ఎలాంటి స్పందన చేస్తలేరని చెప్పి స్థానికులు వాపోతున్నారు. నిన్నటి నుండి ఇప్పటి వరకు ఈ సాయంత్రం సుమారు 6 గంటలు కావస్తుంది, ఇప్పటి వరకు ఎలాంటి పవర్ కూడా లేదు. నిన్న సాయంత్రం చెట్టు కొట్టినప్పుడు తీసేసిన పవర్ ఇప్పటికి కూడా పవర్ లేదని చెప్పి స్థానికులు ఎంతో ఆందోళన చెందుతున్నారు. ఇక్కడ ఫోన్ చేసినా కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదని చెప్పి స్థానికులు వాపోతున్నారు. కాబట్టి తక్షణమే వీరిపై చర్య తీసుకొని ఒక ఇద్దరు ముగ్గురు కాలనీ వాసులు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇక్కడ ప్రజలు కూడా తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకనంటే ఇక్కడ ఉండే చల్ల గాలి వచ్చేది, చెట్టు విశాలమైన నీడ ఉండేది, ఇవన్నిటిని పరిగణలోకి తీసుకున్నా కూడా ఎలాంటి అనుమతులు లేకుండా చెట్టును తీసేయడం జరిగింది. కాబట్టి దీనిపై మేము కమిషనర్ను వివరణ కోరగా కమిషనర్ గారు ఏమన్నారంటే, ఆ చెట్టును మాకు ఎలాంటి అనుమతులు కూడా మేము ఇవ్వలేదండి అని చెప్పి చెప్పారు. చెప్పినా కూడా వాటిని స్పందన లేకుండే అయినా కూడా దీనికి కఠినమైన చర్య తీసుకొని ఇక్కడ కావాల్సినటువంటి ఏదైతే పెనాల్టీ ఉందో ఆ పెనాల్టీ విధించి వారికి కఠినమైన శిక్ష మేము విధిస్తామని చెప్పి కమిషనర్ హామీ ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మహేశ్వరి ఫారెస్ట్ అధికారి మహేశ్వరితో కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది. తనకి కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. అయినా కూడా మా నోటీస్కి మీరు తెచ్చినందుకు ధన్యవాదాలు. తప్పకుండా వీటిపై యాక్షన్ తీసుకొని వాళ్ళకు పెనాల్టీ విధించిన తర్వాతనే అక్కడ ఉన్నటువంటి మొద్దులను కానీ ఆకులను కానీ రిమూవ్ చేయడం జరుగుతుందని తను సొంతంగా చెప్పారు. Over to studio. Thank you.
Thank you.